Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం చెవిటికల్లు గ్రామానికి చెందిన శ్రీ మంగిశెట్టి శ్రీనివాసరావు గారు పాడి పంటల స్టూడియోకి విచ్చేశారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు తమకున్న విస్తీర్ణంలో బహుళ పంటలు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా పత్తి పంట సస్యరక్షణలో వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనకు ఇప్పుడు ఉన్న వ్యవసాయ పద్ధతులకు కొంచెం అనుకూలంగా పత్తిని ఎక్కువగా రైతు సోదరులు ఆసక్తిగా సాగు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పత్తిని తెల్ల బంగారంగా పిలవడం జరుగుతుంది. సో కాబట్టి ఇవాళ ఉన్న ప్రజెంట్ పొజిషన్లో రైతు కొంచెం ఆదాయం వచ్చే మార్గాల్లో పత్తి అనేది ఒకటి. సో మనం ఈ పత్తిని జూను ఇరవై తారీఖు నుంచి జూలై పదిహేను లోపల వేసుకున్నట్లయితే మనకి మంచి సాగు పద్ధతిలో వేసుకున్నట్లయితే కొంచెం మొలక శాతం ఎక్కువ ఉండి రైతులకి ఎక్కువ ఆదాయం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. సో మనకి పత్తి విత్తనం అనేది మనం పొలంలో వేసుకునేటప్పుడు సాలుకి సాలు గ్యాప్లో నలభై ఐదు అంగుళాల నుంచి అరవై అంగుళాల మధ్యలో ఉన్నట్లయితే మనకి మొక్క బాగా ఫ్రీగా గాలి ఆడి పురుగులు ఆశించుకోకుండా ఉండటానికి, గుడ్డి పత్తి రాకుండా మంచి రకమైన క్వాలిటీ పత్తి రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నదండి. సో మనం ఏకసాలు పద్ధతిలో వేసుకున్నట్లయితే మంచి ఆదాయం రావడానికి రైతు సోదరులకి అవకాశం ఉందండి. సో నలభై నుంచి నలభై ఐదు రోజులు వచ్చిన తర్వాత పొలంలో పసుపాట్లు కనుక పెట్టుకున్నట్టయితే మనకు వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, ఆకు పీల్చే పురుగుల్ని ఎక్కువ శాతం జిగురాట్లకు అతుకుపోవడం వల్ల కొంచెం చీడపీడల నివారణ అనేది కొంచెం తగ్గుతుంది. పూర్తి స్థాయిలో తగ్గకపోయినా ఎంతో కొంత కొంచెం తగ్గడానికి అవకాశం ఉంది. దానివల్ల మనం మామూలుగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం స్ప్రేయింగ్ కాస్ట్ మనకి తగ్గుతుంది. మామూలుగా మనుషులు స్ప్రేయింగ్ కన్నా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న ఎక్కువ ఒక హెక్టార్ కన్నా ఎక్కువ పొలం ఉన్న రైతులు పత్తి సాగు చేసినట్టయితే దానికి ట్రాక్టర్ స్ప్రేయింగ్ అయితే బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఇవాళ ప్రజెంట్ పద్ధతిలో వ్యవసాయ కూలీలు సమస్య ఎక్కువగా ఉంది. ఉన్న సమస్యలో వ్యవసాయ కూలీ కూడా రైతులకు ఒక సమస్యగా ఉంది. దానికి మనం ట్రాక్టర్తో స్ప్రేయింగ్ చేసుకున్నట్టయితే మనకి టైము సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. దానివల్ల మందు కూడా కరెక్ట్గా పడుతుంది. తుంపర రూపంలో ఎక్కువ రావడం వల్ల మందు అనేది పూర్తి స్థాయిలో మన పైరు మీద రిజల్ట్ చూపించి మనకి మందు రిజల్ట్ మనకు అనేది ఎక్కువ కనపడుతూ ఉంటుంది, ఎక్కువ పర్సెంటేజ్ కనపడుతూ ఉంటుంది. ఒక ఎకరానికి ట్రాక్టర్తో స్ప్రే చేసుకునేటప్పుడు మామూలుగా మనుషులతో స్ప్రే చేస్తే టైం అంతా వాటితో స్ప్రే చేసేటప్పుడు ఎకరానికి లీటర్ కొట్టే దానికి ట్రాక్టర్ల దానికైతే ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ మెడిసిన్ అయినా అదే రిజల్ట్ వస్తుంది. మనకి మనుషులతో కొట్టిన అర లీటర్ రిజల్ట్కి ఈ నాలుగు వందల ఎంఎల్తో కొట్టే రిజల్ట్ కూడా సేమ్ ఒకే ఈక్వల్ రిజల్ట్ కనపడడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి మనకి. ట్రాక్టర్ స్ప్రేయింగ్ వల్ల ఏమవుద్దంటే మనకి ఒక రోజులో ఉదయం నుంచి సాయంత్రం లోపల ఇరవై ఎకరాలు పత్తికి ఈజీగా కొట్టుకోవడానికి కూడా మనకి ఎక్కువ అవకాశం ఉంది. దీనివల్ల మనకి మెయిన్ టైం సేవ్ అవుతుంది. టైం వల్ల దీనివల్ల హమాలీల ఖర్చు కూడా చాలా తగ్గిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇంకొకటి మనకు పత్తిలో మెయిన్ ప్రధానమైన సమస్య ఏంటంటే గులాబీ రంగు పురుగు. ఈ గులాబీ రంగు పురుగు రావడం వల్ల నాణ్యమైన పత్తి తీసుకోలేక మనం పత్తిని నాణ్యమైన పత్తిని కోల్పోతున్నాం. సో దీని మెయిన్ కారణం ఏంటంటే గులాబీ రంగు పురుగు. ఈ గులాబీ రంగు పురుగుని అరికట్టడానికి మనకు మెడిసిన్స్ ఉన్నా కానీ ఎంతో గొప్ప కొంచెం పంట మార్పిడి విధానం అనేది మెయిన్ అండి. పంట మార్పిడి విధానం వల్ల గులాబీ రంగు పురుగు కడటానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. మన స్ప్రేయింగ్లతో పాటు మనం పంట మార్పిడి విధానం మార్చుకున్నట్టయితే ఎక్కువ శాతం గులాబీ రంగు పురుగు నివారించుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పంట మార్పిడిలో ఒక సంవత్సరం మొక్కజొన్న, ఒక సంవత్సరం పత్తి, ఇంకో సంవత్సరం మిర్చి వేసిన చేలోనే ఒకే పంట ఒకే పని ఎక్కువ సంవత్సరాలు వేయకోకుండా ఈ సంవత్సరం మొక్కజొన్న, నెక్స్ట్ పత్తి, నెక్స్ట్ పత్తి, ఆ తర్వాత మిర్చి, అలా పంట మార్పిడి మార్చుకుంటూ వెళ్తే మనకి గులాబీ రంగు పురుగును కూడా నివారించుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇలా సాగు చేయడం వల్ల మనకి ఖర్చు ఎకరానికి పత్తికి నలభై నుంచి నలభై ఐదు వేలైనా మనకి గులాబీ రంగు పురుగుని నిర్మూలన చేయడం వల్ల ఎక్కువ దిగుబడులు పెరిగి ఎకరానికి పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాల దాకా దిగుబడి తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల రైతుకు ఆదాయం కొంచెం పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
పత్తి పంటలో వీరు ఆచరించే మేలైన సస్యరక్షణ విధానాలు, ముఖ్యంగా పంట మార్పిడి విధానంలో గులాబీ రంగు పురుగును నివారించవచ్చునని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
అంతే.